తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. ఏపీ మంత్రి లోకేష్ ను ఫాలో అవుతున్నారు కవిత. ఏపీలో హిట్ అయిన సూత్రాన్ని తెలంగాణలో అమలు చేస్తామంటున్నారు. ఏపీలో లోకేష్ రెడ్ బుక్ తెరవగా తెలంగాణలో కూడా పింక్ బుక్ తెరుస్తామంటున్నారు ఆమె. అందరి లెక్కలు రాసి పెట్టి అధికారంలోకి రాగానే వడ్డీతో సహా చెల్లిస్తామని హెచ్చరించారు. గురువారం జనగామ విలేకరుల సమావేశంలో కవిత ఈ ప్రకటన చేశారు. తమకు ఉద్యమం ఎలా చేయాలో, లెక్కలు ఎలా రాసుకోవాలో జయశంకర్ నేర్పించారని చెప్పారు. అక్రమ కేసుల నుంచి బీఆర్ఎస్ కార్యకర్తలను కాపాడుకుంటామని, అధికారంలోకి రాగానే కాంగ్రెస్ లెక్కలు తీసి అంతకంతా తిరిగి చెల్లిస్తామని చెప్పారు.
ఎందుకు ట్విట్టర్లో ఎవరైనా ఒక కమెంట్ పెడితే భయం ముఖ్యమంత్రి గారికి, తెల్లారికల్లా అరెస్ట్ వస్తుంది ఇంటికి. ఫేస్బుక్లో ఎవరైనా ఒక వీడియో పెడితే భయం ముఖ్యమంత్రి గారికి, తెల్లారికల్లా పోలీసు వాళ్ళు వస్తారు. అదే క్రమంలో మా కోఆర్డినేటర్ మనోజ్ రెడ్డి గారి మీద కూడా మరి కేసులు పెట్టి పాపం తమ్ముడిని తనను 16 రోజుల పాటు వాళ్ళ కుటుంబాన్ని ఆయనను ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. మేము కూడా చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ కూడా పింక్ బుక్ మెయింటైన్ చేయడం మొదలు పెడుతుంది. ఇబ్బంది పడద్దు, ఇంతకింత తిరిగి చెల్లిస్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ రాహుల్ గాంధీ ఏమో పాకెట్లో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో రాజ్యాంగాన్ని కాలరాసి అక్రమ కేసులు పెట్టుకుంటా తిరుగుతాడు. చూస్తూ ఉన్నాం, డెఫినెట్గా లెక్కలు మేము కూడా పెట్టుకుంటాం. మాకు జయశంకర్ సార్ నేర్పించిండు లెక్కలు ఎట్లా రాయాలనో, ఎట్లా ఉద్యమాలు చేయాలనో. ఇప్పుడు మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు, మా కార్యకర్తలను కాపాడుకుంటూనే మీ లెక్కలు కూడా తీసి ఇంతకింత మేము అధికారంలోకి వచ్చినాక తప్పకుండా తిరిగి చెల్లిస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ మరి కార్యకర్తలందరి పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడి ఉంటుందని చెప్పి మీకు మరొక మారు భరోసా ఇస్తూ thank you. జై తెలంగాణ, జై kcr, kcr గారి నాయకత్వం, జై బీఆర్ఎస్.
ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల ప్రచారంలో లోకేష్ రెడ్ బుక్ అంటూ హిట్ అయ్యారు. యువగళం పాదయాత్రలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ నియోజకవర్గాల వారీగా తాము రెడ్ బుక్ లో రాసుకుంటున్నామని, టీడీపీ నాయకులపై దాడి చేసిన వాళ్లను అవినీతి అక్రమాలు పేర్లు రాసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత వారి సంగతి తేలుస్తామంటూ హెచ్చరించారు. అక్రమంగా కేసులు బనాయించే వారిని వదలమని తెలిపారు. లోకేష్ రెడ్ బుక్ ప్రకటన అప్పట్లో టీడీపీ క్యాడర్లో జోష్ నింపింది. ధైర్యంగా ప్రభుత్వంపై ఎదురు తిరిగే ధైర్యాన్ని ఇచ్చింది. తద్వారా అధికారం సొంతం చేసుకోవడానికి రెడ్ బుక్ అంశం కూడా కొంత సాయం చేసింది. ప్రస్తుతం వైసీపీ నాయకుల అరెస్ట్ రెడ్ బుక్ లో భాగమంటూ టీడీపీ సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతోంది. వైసీపీ నాయకులు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు టైంలో కాస్త సైలెంట్ గా కనిపించిన కవిత ఇప్పుడు వైలెంట్ గా మారి పింక్ బుక్ తెస్తాం, అంతు తేలుస్తామని చెప్పడంతో ఆమె అనుచరులు బీఆర్ఎస్ శ్రేణుల్లో కొత్త జోష్ నెలకొంది. మరోవైపు kcr కూడా పార్టీ కార్యకర్తలతో సమావేశమవుతూ అధికార పార్టీపై తమదైన శైలిలో డైలాగ్స్ కొడుతూ విమర్శలు గుప్పించడంతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కించాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన రెడ్ బుక్ తరహాలో తెలంగాణలో పింక్ బుక్ తెరుస్తామని కవిత ప్రకటించడంపై కొత్త చర్చ కూడా జరుగుతోంది. మరి చెప్పినట్టుగా కవిత పింక్ బుక్ తెరుస్తారా? ఏపీలో ప్రభావం చూపెట్టినట్టు పింక్ బుక్ ఎఫెక్ట్ కనిపిస్తుందా? మరి కవిత ప్రకటనకు కాంగ్రెస్ నుంచి ఎలాంటి రీసౌండ్ వస్తుందో అన్నది చూడాలి.